ఎడోయ్, బాగున్నారా? ఏంటి సంగతులు? సంక్రాంతి షాపింగ్ చేసేసారా?
మన గోదావరి వాళ్ళకి సంక్రాంతి అంటే పెద్ద పండగ కదండి. పెద్ద పండగకి పెద్ద షాపింగ్ చేయాలి కదా మరి. 3 రోజులు కొత్త బట్టలే కట్టాలాయే. అందుకే మా ఫ్రెండ్స్తో కలిసి మరి మన రాజమండ్రి మెయిన్ రోడ్లో ఆకృతి షోరూమ్కి వచ్చేసాం. అబ్బాబ్బాబ్బా, టాపులు, డ్రెస్సులు, వెస్ట్రన్ డ్రెస్సులు ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి.
అయినా మన తెలుగింటి పండక్కి నట్టింట్లో ఆడపిల్ల లంగా ఓణి కట్టుకు తిరుగుతుంటే చూస్తాకి భలేగా ఉంటది కదండి. అలాంటి లంగా ఓణీలు, క్రాప్ టాప్లు, లాంగ్ ఫ్రాక్లు ఎన్ని రకాలు ఉన్నాయో.
టాప్స్ కొన్నానండి వెస్ట్రన్ లో, ఎంత బాగున్నాయి అనుకున్నారు. కార్డ్ సెట్లు చూస్తే అద్దరిపోని, అది కూడా మన బడ్జెట్ లోనే. చీర కట్టును చూస్తే చేతులెత్తి దండం పెట్టాలనిపిస్తుంది కదండి. అలాంటి చీరల్లో పట్టు, ఫ్యాన్సీ, పెట్టుబడి చీరలు, ఇన్స్టాగ్రామ్ లో ఇరగదీసే డిజైనర్ చీరలు, అబ్బో బోలెడున్నాయి. ఇంకా ఇక్కడ 4000 నుండి 40,000 వరకు ఎంత కొన్నా బహుమతులు కూడా ఇస్తున్నారండి.
ఎలాగో పండగతో పాటు పెళ్లి లగ్గాలు కూడా వచ్చేస్తున్నాయి. కంచిపట్టు చీరలు మాత్రం ఖచ్చితంగా ఇక్కడే తీసుకోండి. ఎంత బాగున్నాయి చూసారా?
మరి మన పెద్ద పండగకి మీరు కూడా ఆకృతిలోనే షాపింగ్ చేసి బోలెడన్ని బహుమతులు తెచ్చేసుకోండి. ఉంటానండి.